Welcome to Oneindia Telugu. Super eight మ్యాచ్లో నిన్న ఆస్ట్రేలియా వర్సెస్ India మ్యాచ్లో India ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్ పైన Sachin Tendulkar అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజెంట్గా చూసుకుంటే మాత్రం ఈ మ్యాచ్లో Rohit sharma విజయానికి కారణం కాదు, ఎవరైతే స్టన్నింగ్ క్యాచ్ పెట్టిన Axar Patel అలాగే బౌలింగ్లో అద్భుత ప్రదర్శన చేసిన జస్ప్రీత్ బుమ్రా మాత్రమే విజయానికి కారణమని చెప్పాడు. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఐదు పరుగులు చేసింది. ఇందులో Rohit sharma ఏకంగా నలభై ఒకటి బంతుల్లో ఏడు ఫోర్లు ఎనిమిది సిక్స్లతో తొంభై రెండు పరుగులు చేశారు. అయితే విజయానికి కీలక పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు Rohit sharma. కానీ అటు చూస్తే మాత్రం Sachin Tendulkar అయితే విజయానికి కారణం ఖచ్చితంగా Rohit sharma కాదు, స్టన్నింగ్ క్యాచ్ పట్టిన Axar Patel మాత్రం అలాగే బౌలింగ్లో పర్ఫామ్ చేసిన జస్ప్రీత్ బుమ్రానే విజయానికి కారణమని వెల్లడించారు. ఏ విధంగా చూసుకున్నా మాత్రమే ఇప్పుడు ఈ వ్యాఖ్యలైతే కొంచెం మాజీలు అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన Rohit sharma అద్భుతంగా ఆడి ఏకంగా విజయానికి తొంభై రెండు పరుగులు చేసిన నేపథ్యంలో కూడా అతనికి ఏమాత్రం క్రెడిట్ దక్కకుండా మిగతా స్టన్నింగ్ క్యాచ్ చేసిన Axar పటేల్కు అలాగే బౌలింగ్లో అద్భుత ప్రదర్శన చేసిన జస్ప్రీత్ బుమ్రాకే క్రెడిట్ దక్కుతుందంటూ ఇటు Sachin Tendulkar చేసిన వ్యాఖ్యలపై అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ మ్యాచ్లో మ్యాచ్ విన్నర్లు అయితే ఖచ్చితంగా ఇటు jasprit bumrah అలాగే Axar Patel మాత్రమే అని Sachin Tendulkar అయితే వెల్లడించారు. అదేవిధంగా సెమీస్ మ్యాచ్ కోసం తాను ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను, all the best team India, well done team India అంటూ కూడా Sachin Tendulkar అయితే ట్వీట్ చేశారు.